Hi friends, welcome to Smiley Shiny channel. So మేమైతే ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నామంటే పిల్లల్ని అయితే రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళి ఫుడ్ అయితే తినేసి వద్దామని అయితే బయలుదేరాము. సో ఎందుకంటే పిల్లల్ని అయితే హాస్టల్కి వెళ్ళిపోతారు కాబట్టి సో మేమైతే వెళ్తున్నాము. సో అదేవిధంగా అయితే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. చూడండి పిల్లలు ఎలా తింటున్నారో. ఆల్ ఐటమ్స్ ఉన్నాయి, నువ్వు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అలాగే రైస్ కూడా చెప్పేసాము. బిర్యానీ, వేడి వేడి బిర్యానీ చూస్తుంటేనే తినేయాలనిపిస్తూ ఉంది, నోరు ఊరిపోతుంది. సో ఇక్కడైతే ఫుడ్ అయితే తినేసి అయితే విశాల్ మార్ట్కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే లోపలైతే వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే వాళ్ళకి వీడియో అలో లేదని చెప్పారు. సో అందుకనైతే వీడియో అయితే లోపలైతే తీయలేదు, బయట వరకు అయితే తీసాము. ఇంకా లోపలికి వెళ్ళి అయితే షాపింగ్ అయితే చేసాము, పిల్లలకి ఏం కావాలి. సో ఇంటికైతే వచ్చేసాము. చూడండి ఇల్లు అయితే ఎంత గందరగోళంగా ఉందో. నాకైతే ఓపిక అయితే లేక అసలు అలాగ కూర్చొనేసాను. సో పిల్లలైతే ఇవన్నీ బట్టలు అయితే సర్దుతున్నారు. మా పెద్ద పాప అయితే బట్టలన్నీ సర్దుతూ ఉంది, ఓపిక లేదమ్మా అనగానే. అదేవిధంగా చిన్న పాప కూడా సర్దుతుంది చూడండి. సో కొత్తగా అయితే నా ఛానల్ చూసే వాళ్ళైతే ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.